వాళ్ళందరినీ బయటకు తీస్తున్నాము. సార్ గారి సహకారం ఉంటే డైరెక్ట్ నేను సార్ గారిని కల్పిస్తా.
తప్పకుండా చేద్దాం.
సార్ ఒక్కటే
ఇప్పుడు మాకు భయం ఏమైందంటే సార్,
శాంసన్ అంబాలా లైన్లో ఉన్నారు. శాంసన్ అంబాలా,
అయ్యా చెప్పండి
మీకు సంబంధించి ఇక్కడ బాధితులు చాలామంది మాకు కంప్లైంట్ చేస్తున్నారు, ఇక్కడ విక్టిమ్స్ కూడా ఉన్నారు. మీరు బాక్సర్ అయి ఉండి మహిమలు అద్భుతాల పేరుతో వాళ్ళ తల మీద భయంకరంగా మోదీ వాళ్ళు కింద పడిపోయింది అది మహిమని చెప్తున్నారని ఇంటింటికి వెళ్ళి 16,000 వసూలు చేస్తున్నారు.
సార్.
మీరు నమస్కారం,
TV5 వాళ్ళకి నమస్కారం. Good afternoon, good evening. అయ్యా
రెండు చెప్పేసి
TV5 channel వారికి good evening, good afternoon, నమస్కారం.
good afternoon, good evening చెప్పండి.
నేను మీరు పిలిస్తే నేను వస్తాను.
రండి, ఎప్పుడు వచ్చినా నేను రెడీగా ఉంటా.
మంచిదండి, thank you. ఇప్పుడు 4 to 6
ఇప్పుడు
కొట్టొద్దని చెప్పండి,
రోడ్లో ఉంది.
ఏంటి కంప్లైంట్ గురించి ఏంటి చెప్పండి, మీ మీద ఉన్న కేసుల సంగతి ఏంటి, ఈ కంప్లైంట్ బాధితులందరూ ఆవేదనలు ఏంటి,
ఏం లేదండి, వాళ్ళు వాంటెడ్ చేస్తారు. నేను welcome to him.
దేనికి వాంటెడ్, ఎందుకు వాంటెడ్ చేస్తున్నారు, వాళ్ళకి మీకు శత్రుత్వం ఏంటి?
నేను వచ్చినాక వివరిస్తాను మీకు.
కాదు కాదు, ఇప్పుడు ఇక్కడ ఉన్నారు కదా, మీరు మాట్లాడతారా?
చెప్పమనండి, చెప్పమనండి, మాట్లాడతాను.
మీరు మాట్లాడండి.
యా, విలియం మాట్లాడతారు మీతో, చెప్పండి. విలియం ఇక్కడే ఉన్నారు, మీ దగ్గర 3 ఏళ్ల క్రితం వరకు గిటార్ కూడా ప్లే చేశారు, కీబోర్డు.
అయ్యా అయ్యా వందనాలండి శాంసన్ గారు. అయ్యా శాంసన్ గారు వందనాలండి.
అయ్యా మీతో మాట్లాడే అవసరం లేదు, మీరు వద్దు. నేను ఛానల్తో అందరితో మాట్లాడతాను.
అయ్యా ఛానల్ కాదండి, నాతో మాట్లాడండి, మీరు
ఓకే,
కాదు కాదు, ఓపెన్గా మీరు
నాతో మాట్లాడండి
మా
మాట్లాడచ్చు కదా, ఎందుకు మీరు పలాయనం
చాలు.
క్రైస్తవత్వాన్ని బదనాం చేస్తున్న మాతోనే
చిత్తగిస్తున్నారు?
నువ్వు క్రైస్తవుడిగా నిలబడడానికి నీకు
మాట్లాడాలి.
శాంసన్, మీరు ఎందుకు పలాయనం చిత్తగిస్తున్నారు?
అర్హత లేదు. సార్ ఒక్క నిమిషం, సార్ ఒక్క నిమిషం, నీకు పాస్టర్ సర్టిఫికేట్ ఉందా ఒక్కటి చెప్పు.
మాట్లాడచ్చు కదా.
నేను వస్తున్నాను, వస్తాను, వస్తాను, వస్తాను,
నువ్వు రా అయ్యా. అయ్యగారు మీరు వస్తారు, మీరు బాక్సింగ్ చేస్తారు, వెళ్ళిపోతారండి.
కాదు, మీరెందుకు పలాయనం చిత్తగిస్తున్నారు? ఫేస్ చేయండి.
ఇప్పుడు
తప్పకుండా వస్తానండి. TV5కి నన్ను పిలవండి.
ఇప్పుడు ఏంటి మాట్లాడడం, మీ పాస్టర్ సర్టిఫికేట్ ఉందా అని అడుగుతున్నారు, ఉందా మీకు పాస్టర్ సర్టిఫికేట్ ఉందా?
నేను మాట్లాడడానికి
మీరు నేను వస్తాను అండి, నేను మాట్లాడతాను. ఓకే.
మీరు అందరినీ తల మీద మోదీ మహిమలు అని చెప్తున్నారు లేదా వీడియోలో నా దగ్గర?
చెప్పమనండి, అది
మీరు ఈవినింగ్ వస్తారా? 7కి వస్తారా? మీరు రండి, ఈవినింగ్ 7కి రండి, నేను కూర్చుంటా, ఖచ్చితంగా ఫేస్ చేద్దాం.
పెట్టేశాడండి, పెట్టేశాడు.
7కి రండి, ఆయన వస్తారేమో. ఎనీ టైం మీరు రండి.
110% వస్తాం సార్.
తప్పకుండా
ఆయన మాతో మాట్లాడకపోవడం ఏంటి సార్?
శాంసన్ TV5 మీతో డిబేట్ చేయడానికి సిద్ధంగా ఉంది.
మీరు కూడా అవసరం లేదు, మేమే చిత్తశుద్ధి చేస్తాము.
ఎనీ టైం మీరు రండి.
క్రైస్తవానికి ఇజ్జత్ పోతున్నప్పుడు సార్.
సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మీ బాధితులందరూ మా దగ్గరికి వచ్చారు, మీరు చేసే అరాచకాల గురించి మీరు చెప్పండి సమాధానం.
ఇప్పుడు సార్ ఒక్కటి.